ఖాల ఫీహా తహ్యౌన వఫీహా తమూతూన మిన్హా తుఖ్రజూన్. మీరు భూమి మీద జీవం పొందుతారు మరియు భూమి మీద మరణాన్ని పొందుతారు, మరి అందులో నుండే బయటికి తీయబడతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. అయితే మీరు ఆదం మరియు హవ్వ అలైహిస్సలాం గారు స్వర్గంలో ఏ ఫలమైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తినకండి, మీరు తినకూడదు అని చెప్పాడో ఆ ఫలాన్ని ఆదం మరియు హవ్వ అలైహిస్సలాం గారు తినేశారు. దాని కారణంగా భూమి మీదకు పంపించబడ్డారు. కొంత నిర్ణీత సమయం వరకు మీరు ఇక్కడే ఉంటారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మరి ఇలా పంపించిన తర్వాత మీరు భూమి మీద జీవం పోసుకుంటారు అని తెలియచేశాడు. ఇదేంది, ఆదం అలైహిస్సలాం గారు హవ్వ అలైహిస్సలాం గారు ముందు నుంచే బతికున్నారు, ఆయన కొత్తగా జీవం పోసుకోవటానికి భూమి మీద ఇంకెవరూ లేరు. ఈ వాక్యంలో ఆదం అలైహిస్సలాం గారు మరియు హవ్వ అలైహిస్సలాం గారు మాత్రమే కొంచెం ప్రత్యేకము. వీరు భూమి మీద పంపించబడ్డారు. కొంత సమయం వరకు వీరిద్దరూ జీవించి ఉంటారు. వీరి సంతానం జీవం పోసుకుంటుంది. ఆ తర్వాత వీరు భూమి మీదే మరణిస్తారు. ఈ విషయంలో అందరూ సమానము. ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద మరణిస్తారు. వమిన్హా తుఖ్రజూన్, భూమి నుండి బయటికి తీయబడతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. పుట్టాము, మరణిస్తాము, ఇంతవరకు బాగానే ఉంది. బయటికి తీయబడటము ఏదైతే ఉందో మరణాంతర జీవితము, మరణించిన తర్వాత ఇంకొక జీవితం అనేది ఉంది. ఆ జీవితంలో అల్లాహ్ ముందు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం మీద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరలోకం అనేది సృష్టించాడు కాబట్టి దానిని తప్పకుండా విశ్వసించాల్సిందే. నేను అన్నీ నమ్ముతాను, పరలోకాన్ని నమ్మను అన్నట్లయితే అతను ముస్లిమే కాదు. మిగతా ఎవరు ఎక్కడ ఏదైనా నమ్ముకోండి, కానీ అల్లా యొక్క విషయాలలో అల్లా చెప్పినటువంటి పరలోకముని నమ్మకపోతే గనక అతను ముస్లిమే కాదు. సహాబాలతో సంభాషణ సమయంలో కొంతమంది యూదులు అంటారు, ఏంది మీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మిమ్మల్ని 1 2 ఎలా పోయటం కూడా నేర్పిస్తున్నారా, బాత్రూమ్కి ఎలా వెళ్ళాలో కూడా నేర్పిస్తున్నారని వెక్కిరించారు. సహాబీ అన్నారు, అవును, మా ప్రవక్త మా తండ్రి స్థానంలో ఉన్నారు, మాకు తల్లి స్థానంలో ఉన్నారు. ఆయన మాకు ప్రతి చిన్న విషయం కూడా మాకు నేర్పిస్తారు. మూత్రం ఎలా పోయాలో నేర్పిస్తారు, ఎలా కడుక్కోవాలో కూడా మాకు నేర్పిస్తారు అని గర్వంగా సహాబీ చెప్పుకున్నారు. ఇది ఇస్లాం ధర్మము. ప్రతి చిన్న విషయం కూడా ప్రవక్త గారు మాకు నేర్పించారు. ఒక తల్లి తన పిల్లలకి ఎలాగైతే నేర్పిస్తున్నాదో అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా మనకు ప్రతి విషయం నేర్పించారు. అందులో మనం ఎలాంటి సిగ్గుపడాల్సిన మాట అంటూ ఏమీ లేనేలేదు. 1400 సంవత్సరాలు దాటిపోయాయి, ఇప్పుడు కూడా ఇంకా పాతకాలపు మాటలేనా అంటే ఇప్పుడు కూడా 1 2 అనేవి వస్తాయి. అవి వచ్చినప్పుడు ఇప్పుడు కూడా మనుషులు కడుక్కుంటారు. అలా కడుక్కున్న వాళ్ళకే ఒక సభ్యత అనేది కనిపిస్తుంది. లేదు మేము కడుక్కోము అలాగే బయటకు వచ్చేస్తాము అంటే వాళ్ళ నాగరికతతో మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది ప్రవక్త గారి నాగరికత 1400 సంవత్సరాల ముందు అంతమైనటువంటిది కాదు. 1400 సంవత్సరాల ముందు దీనికి ఆమోదం అనేది ప్రవక్త గారు ఇచ్చారు. బయటకు వచ్చేటప్పుడు కడుక్కోనే రావాలి. 1, 2కి వెళ్ళామంటే కడుక్కోవాలి. కుడి కాలు పెట్టి బయటికి రావాలి. లోపలికి వెళ్ళేటట్టయితే ఎడమ కాలు పెట్టే లోపలికి వెళ్ళాలి. ఇవన్నీ కూడా ప్రవక్త గారి బోధనలు, ఆమోదాలు. కాబట్టి దాని ప్రకారంగానే ఇవి చేస్తే మాకేంటంటే పరలోకంలో స్వర్గానికి వెళ్తాము, స్వర్గంలో ఉన్నత స్థానం పొందుతాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది మా యొక్క నమ్మకము. ఇందులో జీవితం పొందాము, మళ్ళీ మరణిస్తాము, మళ్ళీ తిరిగి లేపబడతాము. ఈ మూడు విషయాలు. జీవితం అనేది ప్రపంచంలో, అంతకుముందు కూడా మాకు జీవితం ఉండేది కదా, ఆత్మలా ఉండేవాళ్ళము. ఎప్పుడైతే ఒక రూపం అనేది మనకు లభించలేదో అప్పుడు దాకా దానికి జీవితము అన్న పేరు పడలేదు. అల్లా మనల్ని ఎప్పుడో సృష్టించాడు, ఆత్మలోకంలో ఉంచాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ లోకంలో అలస్తు బిరబ్బికుం, నేను మీ ప్రభువుని కాదని మనల్ని ఎప్పుడో ప్రశ్నించేశాడు. దానికి సమాధానంగా కాలు బలా, అవునల్లా నువ్వు మాత్రమే మాకు ప్రభువు అని మనం అంతా సమాధానం చెప్పాము. కానీ అది ఆత్మరూపంలో ఉన్నప్పుడు శరీరం లేదు కాబట్టి ఒక శరీరం ఇచ్చిన వెంటనే ఫీహా తహ్యౌన్ అనేశాడు. మీరు భూమి మీద జీవితాన్ని పొందుతున్నారు, వఫీహా తమూతున్, అందులో మరణాన్ని పొందుతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అదేంది, ఆత్మ అలాగే ఉంటుంది. ప్రాణం తీయకముందు ఏ ఆత్మ అయితే ఉందో అదే ఆత్మ ఇప్పుడు కూడా ఉంటుంది. ప్రాణం తీసాక కూడా అదే ఆత్మ ఉంటుంది. కానీ ఇప్పుడు శరీరం నుంచి వేరైంది కాబట్టి ఇప్పుడు మీకు మరణం సంభవించింది. మరి ఆ తీసినటువంటి ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఇన్నల్ అబ్రార లఫీ ఇల్లియీన్ వైన్నల్ ఫుజ్జార లఫీ సిజ్జీన్. విశ్వసించిన వారి యొక్క ఆత్మలు స్వర్గాలలోకి వెళ్తాయి, అవిశ్వాసుల యొక్క ఆత్మలు సిజ్జీన్, నరకం యొక్క అత్యంత నీచమైన స్థానానికి చేరుకుంటుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. అదేంది, దానికి ప్రాణం లేదు కదా, ఎలా వెళ్తాయంటే ఇది అల్లాహ్ ఆధీనంలో ఉన్నటువంటిది ఆత్మ, దానిని ఎటు అయినా కూడా అల్లాహ్ తిప్పుతాడు, ఆయన ఇష్టము. ఇప్పుడు దాన్ని తిరిగి లేపేటప్పుడు మళ్ళీ శరీరాన్ని ప్రసాదిస్తాడు. వమిన్హా తుఖ్రజూన్, మళ్ళీ మీకు జీవితం ఇవ్వటం జరుగుతుంది, శరీరం ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు మీకు లెక్క పత్రాలు, మీరు చేసిన పనులకి అన్నిటికీ కూడా సమాధానం చెప్పుకోవాల్సిన సమయము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అంతకుముందు ప్రాణము ఏదైతే ఆత్మలోకంలో ఉందో దానికి ప్రాణం పోయినంత వరకు హయాత్ అనేది లేదు. ప్రాణం పోసిన తర్వాత ఇప్పుడు హయాత్ జీవితం అనేది ఉంది, ఆ తర్వాత మరణం అనేది. ఆ ఆత్మని బయటికి తీసిన తర్వాత శరీరం ఖాళీగా డొల్లలా ఉంది కాబట్టి ఇప్పుడు అది మరణం స్థితిలో ఉంది. శరీరం ఇచ్చాక ఇప్పుడు తిరిగి లేపటం జరుగుతుంది. ఈ విధంగా ప్రవక్త గారు ప్రతి చిన్న విషయం కూడా మనకు తెలియచేశారు. ఇందులో సిగ్గుపడాల్సిందంటూ ఏమీ లేదు. 1400 సంవత్సరాల ముందు కాదు, అసలు ఆదం అలైహిస్సలాం గారు పుట్టినప్పుడే ఆయనకి ఒంటి మీద బట్టలు లేవు.
ఆ ఏ ఫలమైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తినకండి అని అన్నాడో ఆ ఫలం తిన్నాకే వాళ్ళకి తెలిసింది, ఇవి మర్మాంగాలు, ఇవి మర్మాంగాలు, వీటిని దాచిపెట్టాలి, బహిరంగం చేయకూడదు. ఈ విధంగా వాళ్ళకి అప్పుడు తెలిసింది. మరి ఆ తెలిసిన తర్వాత ఏంది, అంతకుముందు ఎలాగోలా ఉన్నాం కానీ ఇప్పుడు కూడా ఉందామన్నారా? లేదు, వాళ్ళు స్వర్గం యొక్క ఆకులను బట్టల కింద మార్చుకొని కప్పుకోవటానికి ప్రయత్నించారు. ఈ విధంగా ఖురాన్ మనకు గుర్తు చేసింది. ఒక నాగరికత మారుతూ ఉంటుంది. ఆ మారే క్రమంలో సభ్యత అనేది ప్రవక్త గారి యొక్క ఆమోదం ఉండాలి. ఏది సభ్యత ఏది సభ్యత కాదు అనేది ప్రవక్త గారు ఆమోదించినంత వరకు మనం దేన్ని కూడా దేన్ని పాటించము అని ఖురాన్ హదీసుల ద్వారా గుర్తు చేసుకోవటం జరుగుతుంది. అలాగే ఖురాన్లో చెప్పబడిన ఈ కథలన్నీ కూడా గుర్తుత కథలైతే కానే కాదు. అక్కడ జరిగింది ఏంటి, మనం చేయాల్సింది, జాగ్రత్త పడాల్సింది మొత్తం కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గుర్తు చేస్తూ ఉంటాడు. కాబట్టే పాతకాలం యొక్క కథలు గుర్తు చేశాడు. అల్లాహ్ ఒకే ఒక్కడు ఈ ఒక్క సందేశం చెప్పి మొత్తం ఆపేసినా కూడా ఖురాన్ అయిపోయింది ఇంకేం లేదన్నా కూడా సరిపోతుంది. కానీ ప్రవక్తల యొక్క గాథలు, ప్రవక్తల యొక్క కథలు అంటే అందులో మన జీవితానికి సంబంధించిన విషయాలు ఉన్నాయి కాబట్టే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో వాటిని కూడా చర్చించుకుంటూ వచ్చాడు.